బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. సభాయ నమః. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కృతులు. అయోధ్య బాలరామునికి ఈరోజు మనం పుట్టినరోజు జరుపుకున్నాం. సుందర శాస్త్రి గారు చాలా అద్భుతంగా మరి ఎన్నో పిండి వంటలతో స్వామికి సంతృప్తి కలిగిస్తుంటే భక్తులు కూడా తీసుకొచ్చి పుట్టినరోజు చాలా వైభవపేతంగా జరిగింది, దాంట్లో సందేహం లేదు. చక్కగా ఆయన్ని స్తుతించుకున్నాం. స్వామికి సంబంధించినటువంటి కొన్ని మాటలు చెప్పనున్నారు కాబట్టి మీ ముందుంచుతాను. ఆ శ్రీరామచంద్రుడు మిగతా దేవతలందరికంటే మనకి విశేషంగా ఆయన ఆరాధ్యుడయ్యాడు, ఆదర్శమయ్యాడు. ఎందువల్లంటే మనుష్యులైనటువంటి కేవలం ఆయన మత్స్యావతారస్వ మత్స్య శిక్షణం రక్షోవధాయైవ న కేవలం విభో అన్నాడండి. రాముడు అవతరించింది కేవలం రాక్షస సంహారం కోసమని కాదు, మనుష్యుడు ఎలా బ్రతకాలో చెప్పటానికి వచ్చాడు. మత్స్యావతారస్వ మత్స్య శిక్షణం, ఇలా బ్రతకాలిరా మనుష్యుడు అంటే అని చెప్పటం కోసమే ఆయన శ్రీ మహావిష్ణువు మానవావతారం ఎత్తి వచ్చాడు. కాబట్టి మనకి ఎలా జీవించాలి అనే దానికి ఇంకో నిదర్శనం అక్కర్లేదు. కేవలం ఆ రామాయణము రాముడు చాలు, ఆ సీతాదేవి సీత చాలు. ఆడవాడు ఎలా బ్రతకాలి ఆ సీత చాలు, మొగాడు ఎలా బ్రతకాలి ఆ రాముడు చాలు. అందువల్ల అంత సంబంధం. అందులో ఇప్పుడు చెప్పారు పెద్దలు సుందరశాస్త్రి గారు, గజానన జోషి గారు, తెలుగు వాళ్ళకి ఉన్నటువంటి సంబంధాన్ని గురించి. నిజంగా కూడా ఆ రాముడికి, అయోధ్య రాముడికి తెలుగు వాళ్ళతో చాలా ఎక్కువ సంబంధం ఉన్నదండి. నన్ను అడిగారు, ఏమండి ఎక్కడ అయోధ్య, ఎక్కడో ఆంధ్రదేశంలో మారుమూల ఉన్న చీరాల మీకు రావటం అవకాశం అని అడిగారు. అడిగితే నేను చెప్పాను, శ్రీరామచంద్రునకు చాలా ముఖ్యుడు హనుమంతుడు. రాముని ఏ సేవ చేయాలన్నా ఏ పని జరగాలన్నా హనుమంతుడే చేయాలి, హనుమంతుడి ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది. రామదువారే తుమరఖవారే హోతన ఆజ్ఞ బినుపైఠారే. ఆయన అనుమతి లేకుండా ఇంకో ఎవ్వరు ఏమీ ఆయన చేయలేరు. రాముడికి ఆయనే ఆయన ద్వారంలో ఉండి సేవ చేసేవాడు, నిర్ణయ సేవల నిర్ణేత ఆయన. అయోధ్య రాముడి పుట్టిన స్థలం అయితే ఆంజనేయ స్వామి పుట్టింది తెలుగు నేల.
తిరుపతి అంజనాద్రి యందు పుట్టాడండి. కాబట్టి అటువంటి శ్రీ రాముడికి రామజన్మభూమిలో ప్రతిష్ఠితుడయ్యే రాముడికి నా జన్మభూమి నుంచే యంత్రం వెళ్ళాలి అని ఆయన అనుకున్నాడు. అక్కడ ఆయన ముఖ్యమైన సేవకుని నేను కాబట్టి ఒరే నీవు ఈ పని చేయరా అని చెప్పి నాకు అప్పుడు చెప్పాడు. అంతకంటే ఏం లేదు. ఆ స్వామి యొక్క దయ, హనుమంతుడు ఇచ్చినటువంటి అవకాశం. కాశీలో మరి ఇలా శ్రీరాముని యొక్క పుట్టినరోజు జరపడం చాలా ఔచిత్యమైనది. ఎందుకంటే విశ్వనాథుడు సంతోషిస్తాడు. నిరంతరము రామజపం చేసేటటువంటి వాడు అంటే విశ్వనాథుడు. ఆయన కోరి తీసుకున్నాడు రామనామం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అని చెప్పి శతకోటి అంటే 100 కోట్ల శ్లోకాలండి. అసలు రామాయణం మొత్తం ప్రచేతసుడు వ్రాసింది. ఈ 100 కోట్ల శ్లోకాలు తీసుకువెళ్ళి బ్రహ్మలోకంలో బ్రహ్మ ముందు పెట్టాడు. ఇంత రామాయణాన్ని నేను రాశాను 100 కోట్ల శ్లోకాలు అని. ఆ బ్రహ్మలోకంలో ఆ సభలో 3 లోకాల వాళ్ళు ఉన్నారండి. భూలోకవాసులు మాకు కావాలి ఈ రామాయణం అంతా అని కోరారు. ఊర్ధ్వలోకవాసులు ఇదంతా మాకు కావాలి అన్నారు. పాతాళ లోకవాసులు మాకు కావాలి అని అన్నారు. ఇదంతా పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్పాడు, స్వయంగా విశ్వనాథుడు చెప్పాడు పార్వతీమాతతో. వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు జగతఃపితరవు అందే. వాళ్ళిద్దరూ మాట్లాడుకునేది ఏమిటి అంటే మనల్ని గురించేనండి. మనకు చెప్పాలనే వాళ్ళ తపన. అటువంటి పార్వతితో పరమేశ్వరుడు చెప్పాడు, పార్వతి, శ్రీమన్నారాయణుడు ఆ 100 కోట్ల శ్లోకాలని 3 లోకాలకి పంచిపెట్టాడు. 33,33,33,333 శ్లోకాల చొప్పున అన్ని 3 లోకాలకి పంచిపెడితే ఇంకొక శ్లోకం మిగిలింది. శ్లోకం అంటే 32 అక్షరాలు ఉంటాయండి. అనుష్టుప్ ఛందస్సు అంటారు. ఏ శ్లోకమైనా అనుష్టుప్పులో 32 శ్లోకం. ఈ 32 అక్షరాల్ని కూడా మళ్ళీ 3 పదులు 30 అక్షరాలు పంచిపెట్టాడు 3 లోకాలకి. ఇంకా 2 అక్షరాలు మిగిలే పార్వతి. నేను అడిగాను శ్రీమన్నారాయణ్ణి, ఆ 2 అక్షరాలు నాకు ఇవి స్వామి అని. ఆ 2 అక్షరాలు నాకు ఇచ్చాడు. ఆ 2 అక్షరాలనే నేను కాశీలో మరణించిన వాళ్ళ చెవిలో ఉపదేశిస్తున్నాను అని చెప్పి చెప్పాడు పార్వతి. ఏమిటన్నమాట?
రెండు అక్షరాలు రామ ఇత్యక్షరద్వయం అలా వచ్చిందండి. రామ అనేటటువంటిది మొట్టమొదట అలా పుట్టింది. కాబట్టి ఆ రాముడు అంటే శివుడికి, విశ్వనాథుడికి ఎంత ఇష్టమో చెప్పలేము. నిరంతరం తల్లిదండ్రులు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, పార్వతీ పరమేశ్వరుడు. పార్వతీమాత అడిగింది, నాథ, విష్ణు సహస్రనామాలు చాలా గొప్పవి, వాటి వల్ల చరితార్థం అవుతుంది, కానీ నా బిడ్డలు అందరూ చదువుకోలేరే, వాళ్ళ గతి ఎట్లాగూ, విష్ణు సహస్రనామం చేసిన ఫలితం వాళ్ళకి ఎట్లా వస్తుంది అని అడిగింది పార్వతి. కేనోపాయేన లఘున, తేలిగ్గా ఉపాయం చెప్పు స్వామి నా బిడ్డల కోసమని అని అడిగితే ఏమి చెప్పాడు శివుడు? శ్రీరామ రామ రామేతి. ఏమీ లేదు పార్వతి, శ్రీరామ రామ అంటే చాలు విష్ణు సహస్రనామం చేసినంత పని. అంటే ఆ రామ శబ్దమునకు ఎంత శక్తి ఉన్నదో ఆ పరమేశ్వరుడు పార్వతికి చెప్పాడు. శ్రీరామ రామ రామ 3 సార్లు రామ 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 అంటే చాలు. అంత ఆ రాముడంటే ఆ రామ శబ్దానికి ఉన్నటువంటి శక్తి అటువంటిది అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పాడు. అందువల్ల ఈ నేల ఆ రాముడి కోసమని తప్పించింది, ప్రాణాలు అర్పించి 500 సంవత్సరాలు ఈ జాతి పోరాడిందండి రాముడి కోసమని. బాబర్కి సంబంధించినటువంటి వాడి అసిస్టెంట్ మీర్ బాకీ అని చెప్పి వాణ్ణి ప్రయోగించాడు. నువ్వు వెళ్ళి ఆ రామ మందిరం విక్రమాదిత్యుడు నిర్మాణం చేశాడండి 1వ శతాబ్దంలో అద్భుతమైనటువంటి రామ మందిరం నిర్మాణం చేశాడు. దాన్ని పడగొట్టమని చెప్పి ఆ బాబరు మీర్ బాకీకి పురమాయిస్తే అయోధ్యలో రామ మందిరాన్ని ధ్వంసం చేశాడు. అప్పటి నుంచి కూడా పోరాడుతూనే ఉన్నది హిందూ జాతి. ఎంతోమంది లక్షల మంది ప్రాణాలు అర్పించారండి. మన అదృష్టం నేను చెబుతూ ఉంటాను, వాళ్ళందరికీ లేదా ప్రాణాలు అర్పించిన వాళ్ళకి ఈ అదృష్టము రాముని ప్రతిష్ఠ చేసే చూసే భాగ్యం లేదా అని అంటే వాళ్ళెవరు మనమే. అప్పుడు రాముడి కోసం చచ్చాము, ఆయన చూడటం కోసం ఇప్పుడు పుట్టాము. కాబట్టి లేకపోతే మనకి ఇంత అదృష్టం ఎట్లా పడుతుంది? ఎంతో ఆయన కోసం మనం తప్పించాం కాబట్టి ఇప్పుడు మనం ఆయన యొక్క ప్రతిష్టను చూడగలిగాం, దాంట్లో సందేహం లేదు. అటువంటి ఆ శ్రీరాముని కోసం ఎంత సమర్పణలు చేశారు, ఎంత ఆయన కరసేవ 92లో జరగచ్చు, అప్పటి కంటే కూడా ముందే ఆయన రాదలుచుకుని వచ్చేసాడండి. 1949లో నవంబర్ 22వ తేదీ, సరిగ్గా 22వ తేదీనే అవాళ్ళ హఠాత్తుగా ఆ గుమ్మటాలలో, బాబరు నిర్మించిన గుమ్మటాల మధ్య గుమ్మటంలో ఒక విగ్రహం వెలిసిందండి హఠాత్తుగా అర్ధరాత్రి. ఇదేదో హిందువులు పెట్టి ఉంటారు అని అంటారు, కానీ అక్కడ అప్పటి నుంచి కూడా అంతక్రితం చాలా యుద్ధాలు జరిగి కాపలా పెట్టారండి. స్వతంత్రం వచ్చాక కూడా కాపలాలు ఏర్పాటు చేశారు. ఆ కాపలాగా ఉన్న వాళ్ళల్లో ఒక మహమ్మదీయుడు ఉన్నాడు. ఆయన చెప్పాడు స్వయంగా, నేను చూశాను, హఠాత్తుగా చాలా పెద్ద వెలుగు వచ్చింది, తర్వాత చూసేటప్పటికల్లా రాముడి విగ్రహం అక్కడ ఉన్నది అని చెప్పి. ఒక హిందువు రాముడి కోసం చెప్పాడంటే నమ్మకపోవచ్చు. ఒక మహమ్మదీయ సోదరుడు చెప్పాడు, నేను స్వయంగా ఉన్నాను, అవళ కాపలాదారుడిగా నేను చూశాను అని చెప్పి. అయితే దాన్ని సహించలేకపోయారు అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్. సహించలేక నెహ్రూతో చెప్పారు, మాకు చాలా అది ఇబ్బందికరము, మీరు ఆ విగ్రహాన్ని తొలగించండి, తీసేయండి అని చెప్పి. నెహ్రూ గారు వాళ్ళకి ఏదో సమాధానం చెప్పవలసినది, కానీ ఆయన ఏం చేశాడంటే, అట్లాగే మీకు సంతోషం కలిగిస్తాను, దాన్ని తీయించేసేస్తాను అని చెప్పి. అప్పుడు గోవిందవల్లభ పంత్ గారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండేవారండి. ఆయన కబురు చేశారు, అక్కడ ముస్లిం సోదరులకి అది ఇబ్బందికరంగా ఉన్నది, ఇష్టం లేదు, కాబట్టి ఆ విగ్రహం తొలగించండి అని చెప్పి. ముఖ్యమంత్రి తీయడు కదా. ఆ ముఖ్యమంత్రి ఏం చేశాడంటే, అప్పుడు కలెక్టర్గా ఫైజాబాద్ జిల్లా, అయోధ్య ఫైజాబాద్ జిల్లా, ఆ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి ఆయనకి కబురు చేశారు. ఇలా నెహ్రూ గారు ప్రధానమంత్రి గారు కబురు చేశారు, ఆ విగ్రహాన్ని తీసేయించండి అని చెప్పి. కేకే నాయర్ అని చెప్పి కేరళ అండి, ఆయన కలెక్టర్గా ఉండేవారు. ఆయన ఆలోచించాడు, స్వయంగా ఆయన వచ్చి వెలిస్తే ఆయన్ని నా చేతులతో నేను తీసేయటమా? తీసేయటం కాదు కదా, ఆయనకి ఇంకా నేను కావలసిన ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి కటకటాలు కట్టించి అక్కడ ఆయనకి రోజు నివేదన జరిగేటటువంటి వ్యవస్థ, ప్రభుత్వం నుంచే జీతం ఇచ్చేటట్లుగా వ్యవస్థ ఏర్పాటు చేసి భక్తులకి దర్శనానికి అవకాశం చేసి ఆయన ఆలోచించాడు, ప్రధాని మాటని ముఖ్యమంత్రి మాటని కాదన్నాను నేను, ఎటు నన్ను తీసేస్తారు, వాళ్ళు తీసేది ఏమిటి, నా రాముడి కోసం నేనే కలెక్టర్ ఉద్యోగం వదిలేస్తున్నాను అని చెప్పి రిజైన్ చేసి వెళ్ళిపోయాడండి మహానుభావుడు కేకే నాయర్ గారు. అట్లా జీవితాలను అర్పించిన వాళ్ళు, ఉద్యోగాలు అర్పించిన, తృణప్రాయంగా ఆ రాముడి కోసమే అర్పించినటువంటి వాళ్ళు. ఆ విధంగా జరిగి 500 సంవత్సరాల పోరాటంతో ఆ శ్రీరాముడు ప్రతిష్ఠితుడయ్యాడు. కాబట్టి దీని విషయం కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. ఏమండి, ఆ రాముడు అంత శక్తి గలవాడు అంటారు కదా, మరి అంత శక్తి గలవాడైనప్పుడు 500 ఏళ్ళు పట్టాలా? ఆయన వెంటనే మళ్ళీ ప్రతిష్ఠ కాకూడదా, ఎందుకు ఇంతకాలం పట్టింది అని అడిగారు. అడిగితే నేను సమాధానం చెప్పానండి, అది రాముని యొక్క లక్షణం, ఆయన ధర్మస్వరూపుడు. 100కి 100 పాళ్ళ ఆ వాక్యం నిజంగా ఎంత గొప్ప శబ్దం అండి అది, నిరంతరం మనం స్మరిస్తున్నాము అంటే. ఆ మాట చెప్పింది ఎవరో తెలుసండి? ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తిని గురించి వాళ్ళ బామరుది పొగిడాడంటే మనం నమ్మం, అంతేలే పొగుడుకుంటాడులే. అలాగే ఎవరైనా శత్రువు పొగిడితే నమ్మాలి, కానీ ఆ శత్రువుని బలవంతాన కట్టేసి అనిపించారేమో కాబట్టి అది నమ్మం. ఈ మాట అన్నది మారీచుడు, ఒక రాక్షసుడు అన్నాడండి. రామో విగ్రహం ధర్మ అన్న మాట ఆయన భక్తులు అన్నది కాదు, మనబోటి వాళ్ళని కాదు, ఒక రాక్షసుడు, మారీచుడు అనే రాక్షసుడు అన్నాడు. అది కూడా పోని ఎవరన్నా కట్టేసి అనిపించారా వాడి చేత అంటే రావణాసురుడి దగ్గర అన్నాడు ఈ మాట. రాముడి గురించి పొగడటానికి మారీచుడికి ఎన్ని గుండెలు చెప్పాడు రావణుడికి. సీతాదేవిని ఎత్తుకెళ్ళటానికి రావణుడు వచ్చాడు. వచ్చి మారీచుడు చాలా మాయలు నేర్చినవాడు. వాడి దగ్గరకు వచ్చి, మారీచా నువ్వు నాకు చాలా సహాయం చేయాలి, సీతాదేవిని నేను ఎత్తుకు వెళ్ళటానికి వచ్చాను అనేటప్పటికి, ఏమయ్యా నీకు భూమి మీద నౌకలు లేవా ఏంటి, ఎందుకు వచ్చావు, సీతను ఎత్తుకెళ్ళటం ఏమిటి, ఏమిటి నీ ధైర్యము, ఏమంతా ఆ మానవుడు గొప్పవాడా ఏమిటి, ఆయన దెబ్బ ఎటువంటిదో నాకు తెలుసు. సిద్ధాశ్రమంలో విశ్వామిత్రుడి యాగం సంరక్షించే సమయంలో ఈ మారీచ సుబాహులు యజ్ఞాన్ని ధ్వంసం చేయటానికి వస్తే అప్పుడు ఒక మానవాస్త్రం ప్రయోగం చేస్తే మారీచుడు గిరగిర తిరుక్కుంటూ వెళ్ళి సముద్రం ఒడ్డున పడ్డాడు. ఆయన బాణం దెబ్బ ఎటువంటిదో నాకు తెలుసు, నేను చెబుతున్నాను, ఇప్పుడైనా ఇప్పటికి కూడా రథము.